ఎంతో కష్ట నష్టాలకు వచ్చి డబ్బులు పెట్టి ముందు వెనక ఆలోచించకుండా దిగిపోయి, దిగిన తర్వాత మన చెఫ్లు మనకి హ్యాండ్ ఇచ్చేసి తోమి కూడా దొరక్క, వడ్డించి కూడా దొరక్క, క్యాటరింగ్ కూడా దొరక్క నానా పాట్లు పడతాం. అది అందరికీ తెలిసిన సత్యం. మాకు కూడా రెండు మూడు ఇష్యూలు వచ్చింది. ఆడు మీ దగ్గర అడ్వాన్స్ తీసుకుంటాడు, మీ దగ్గర అడ్వాన్స్ తీసుకుంటాడు, నా దగ్గర అడ్వాన్స్ తీసుకుంటాడు, ఎవరికి పని చేయడు. ఇలాగా ఇది పోతే ట్యాక్స్లు గీక్స్లు ఒక పక్కన రేట్లు అన్నీ సరే, కష్టమో నష్టమో దిగాం కాబట్టి మీకు మాకు తప్పని పరిస్థితి. కానీ మంచి చెడు అనేది ఒకటి ఉంటుంది, అది మన అంతరాత్మ తెలియాలి, అవునా కదా? ప్రజలు ఏంటంటే ఏదో సరదాకో, ఆ నిమిషం ఆ అకేషన్కో, లేదు ఇంట్లో గడవకో, వండేవాళ్ళు లేకో మీ దగ్గరికి వచ్చి నచ్చిన ఆహారాన్ని కొనుక్కొని డబ్బులు పెట్టి, వాడి కష్టం చిత్తంతో డబ్బులు పెట్టి కొనుక్కొని మీరు పంచి మీరు ఇచ్చిన ఆహారాన్ని తీసుకుని వెళ్తున్నాడు. వెళ్ళడం వలన వాడికి ఆరోగ్యం ఏ రకంగా పాడవుతుందా అని ఆలోచించడు. అది ఎందుకు ఆలోచించడు? మన మీద నమ్మకం. మన మీద ఎందుకు నమ్మకం? మంచి చెడు అనేది ఆలోచిస్తారులే అనేది ఒక నమ్మకం. ఇంట్లో సపోజ్ పచ్చడి పాడైంది, ఏమైంది? ఏమవుతుంది పచ్చడి మీద? ఫంగస్ బూజాడుతుంది. చిన్నప్పుడు ఏం చేసింది మా అమ్మ, అది అలా తీసేసి ఏ ఏం లేదా అనేది, ఏంటి ఏ ఏం లేదండి మేము వేసుకునే వాళ్ళం కాదు. అలాగా ఎవరో చూడట్లేదులే అని చెప్పి అలా పక్కన తీసి మనం జస్ట్ మళ్ళీ కడిగేసి మళ్ళీ వేస్తాం. వేస్తామా? మరి అది మనం తినాలంటే తింటామా? మరి అది ఆ రక ఆ రకంగా ఆరోగ్యాన్ని పాడు చేయడం మనకి పాపమా పుణ్యమా? మనం బతుకుదాం, వాడిని బతకనిద్దాం. అది కొంతవరకు సమంజసం అనేది నా ఆలోచన. ఇవేమీ ఆలోచించకుండా వ్యాపారమే పరమావధిగా లాభ లాభసాటి మార్గమే మన జీవిత ధ్యేయంగా ఆలోచించి బతకడం అనేది కరెక్ట్ కాదు. అదే రేపు పొద్దున మనం ఎక్కడికైనా వేరే చోట వెళ్ళినప్పుడు, ఏదన్నా టూర్కో గీరుకో వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కుని తినాల్సి వచ్చిన అటువంటి పరిస్థితి మనకు వస్తే పోతే పోతుంది. ఒక పది కేజీలు చికెన్ పోయింది, ఏమైంది? ఏమైనా అయిందా? కానీ అలా కాదుగా, దాన్ని ఒకరోజు ఫ్రిడ్జ్లో పెడతాం, ఆ రోజు మళ్ళీ ఆ శనివారం అవ్వకపోతే మళ్ళీ ఆదివారం ఫ్రిడ్జ్లో పెడతాం, మళ్ళీ ఆ రోజు వరద వచ్చో వ్యవహారం ఏదో పండగ వచ్చి అవ్వకపోతే మళ్ళీ మంగ సోమవారం పెడతాం. ఇదే కాదు, పెద్ద పెద్ద హోటల్స్ కూడా అలాగే ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ అనేది కాదు. ఇంకొకటి ఆయిల్ ఒకటి, అదేదో ఏదో ఆయిల్ అంటారమ్మా, ఏంటది? ఏం ఆయిల్? ఏదో పేరు పెట్టారు దానికి, చిచి కాదు, అది బోన్ ఆయిల్.
ఏమంటారు మీ మీ భాషలో ఏదో అంటున్నారు దాన్ని, కాదబ్బా.
Cotton cotton
ఆ? cotton అనరా? కాటన్ అంటారా?
cotton oil.
Cotton అంటే పోసి తీసేది. ఆ, అది మొన్న ఏదో అడుగుతుంటే అబ్బాయి మంచి ఆయిల్ వేయరంటే కాటన్ కాదని అంటాడు. కాటన్ ఏంటరా అన్న ఎవడో హోటలోడు, మంచి ఆయిల్ వేసి చేయరా కొంచెం ఫ్రెష్గా తీరా అంటే, అబ్బాయి మంచి ఆయిల్ అన్న పామ్ ఆయిల్ కాటన్ కాదంటాడు. ఆ?
Sunflower.
అది కాదులేవే, బోన్ ఆయిల్ బాబు, తెలియదు కాదుగా, బోన్ ఆయిల్ వాడతారుగా, చీప్ ఆయిల్,
అదే సార్, పాటి ఆయిల్ అంటున్నారా? పాటి ఆయిల్ వాడారేమో.
కాటి ఆయిల్ అదేదో అట్లా. మరి పక్కోడిని కొట్టి మనం సంపాదించుకుని బతకడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి.
ఎక్కడ తగిలింటుంది ఎక్కడో తగిలిందండి.
అందరూ అలా చేస్తారని కాదు, ఉన్నోళ్ళలో సక్రమ మార్గాలు కాకుండా అక్రమ మార్గాలు పోయేవాళ్ళు చాలా చూస్తున్నారు సార్, ఇవన్నీ ఏదో ఎక్స్ప్లెయిన్ చేసినట్టున్నారు కదా. ఆ, కాబట్టి అందరూ కూడా కొంచెం అంతరాత్మ విలువనిచ్చి.